Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే ప్రత్యేక కార్యక్రమాన్ని మీతో మాట్లాడదాకా యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకి మహిమ కలుగాక. అందరు బాగున్నారండి? ఈరోజు ఒక ప్రత్యేకమైన వాక్యం దాని మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. నా వాక్యాంశము యేసుక్రీస్తు వారి రాకడ యొక్క సిద్ధపాటు. యేసుక్రీస్తు వారు అతి త్వరలో రాబోతున్నాడు అన్నమాట సత్యం. వరుడైన యేసు రాబోతున్నాడు. దేనికోసం అంటే సిద్ధపడిన వధువు సంఘాన్ని తీసుకుని వెళ్ళి ఆ పరలోక రాజ్యంలో ప్రభుతో పాటు యుగయుగంలో మనం నివసిస్తాం కోసము ఆ సంతోషకరమైన రాజ్యాన్ని మనకి ఇవ్వటం కోసం ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనం చూస్తే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. చూసారా? ఇదిగో నేను త్వరగా వచ్చున్నానే మాట చూస్తున్నాం. ఇదిగో నేను త్వరగా వస్తున్నానే మాట ప్రకటన గ్రంథంలో అనేక సార్లు మనం చూస్తాం, అనేక పర్యాయాలు. ప్రకటన గ్రంథము వర్తమాన భూత భవిష్యత్ కాలంలో జరగబోయే విషయాలు ప్రభు ఆత్మశ్రీ ఉన్నప్పుడు భక్తులైన యోహాను గారికి బయలుపరిచి రాయించిన అద్భుత లేఖన సత్యాలు. యేసుక్రీస్తు వారు రావటం అనేది సత్యం. యేసుక్రీస్తు వారు అతి త్వరలో రాబోతున్నాడు. ఏ విధంగా అయితే ప్రభు కన్య మరియ గర్భాన ఈ లోకానికి మొట్టమొదటిగా అడుగుపెట్టాడో మొదటి రాకడ చూస్తాం. అయితే రెండో రాకడ ఒకటి ఉంది. రెండో రాకడ అనగా యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చి సంఘముని మరి తీసుకుని ఆయన మధ్యాకాశంలో తీసుకెళ్ళి 7 ఏళ్ళ పెళ్లి విన్న తర్వాత మహిమ రాజ్యంలో సిద్ధపడిన సంఘాన్ని ఆయన కూర్చోబెట్టబోతున్నాడు. ఒకరోజు ఆయన సింహాసనం ఎదుట సంఘము మరి నిలబడే రోజు రాబోతుంది.
అక్కడ బహుమానాల ప్రధానోత్సవం. వాని వాని క్రియలకు ప్రభు జీతం ఇవ్వబోతున్నాడు. మనం చేసిన మంచి క్రియలు బట్టి మంచి ప్రతిఫలము, మంచి జీతాన్ని మనం పొందుకోబోతున్నాం. అలాగే కిరీటాలు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మహిమ కిరీటము, అక్షయ కిరీటము, జీవ కిరీటము, ఇలా కిరీటాలు ప్రభు మన కోసం సిద్ధపరిచాడు. ప్రశస్తమైన కిరీటాలు ప్రభు సిద్ధపరిచాడు. ఎవరికంటే ప్రకటన గ్రంథంలో చూస్తాము 7 పాయింట్స్ అంతకుముందు నేను చెప్పడం జరిగింది. లూకాసువార్త 21 అధ్యాయంలో, మత్తయి సువార్త 24 అధ్యాయంలో మరి రాకడ యొక్క సూచనలు యేసు ప్రభు శిష్యులతో చెప్తాడు, ప్రభు నీ రాకడ సూచన ఏంటి మాకు బయలుపరచమన్నప్పుడు మరి రాకడ సూచన ప్రభు తెలియజేస్తాడు. కరువులు వస్తాయి, యుద్ధాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, తెగుళ్ళు వస్తాయి, ప్రేమ చల్లారిపోతుంది, అక్రమం విస్తరిస్తుంది. రాకడ సూచనలో జరగబోయే సంఘటనలన్నీ కూడా ప్రభు బయలుపరిచాడు. అవన్నీ కూడా ఎగ్జాక్ట్గా మరి 100కి 95% కంటే పైగానే మరి రాకడ సూచనలు నెరవేర్పులోకి వచ్చేస్తున్నాయి. చెదరగొట్టబడిన ఇశ్రాయేలు కూడా మరలా వారి స్వదేశం చేరుకుంటున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, రాకడ సూచనలు నెరవేర్పులోకి వస్తున్నాయి. ఎందుకంటే బైబిల్ ఏదైనా చెప్పబడిందంటే అది అక్షరాల సత్యము. ఆయన చెప్పిందే చేస్తాడు, ఆయన చేయకుండా ఏది చెప్పే దేవుడు కాదు. వాగ్దానం చేసినంటే నమ్మదగిన దేవుడు అండి. ఆయన మాట ఇచ్చాడంటే మాట తప్పుటకు నరుడు కాదండి. మనుషులైతే మాట తప్పుతారు. బైబిల్లో రాయబడిన మాటల్లో అక్షరమైన సున్నైన పుల్లైన తప్పిపోదు. అతి త్వరలో యేసు రాబోతున్నాడు. అయితే మనం ఎలా ఎదుర్కోవాలి? ఇప్పుడు వచ్చే సమయం సిద్ధమవుతుంది కాబట్టి మనం ఇప్పుడు ఏ విధంగా ఉండాలి? బైబిల్ ఏం సెలవిస్తుంది? ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనంలో, నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకుంటుంది. దేవునికి స్తోత్రం కలుగాక. ఒకటి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నేను వచ్చే వరకు మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి. మనం ఇప్పుడు చేయాల్సిన విషయం ఏంటంటే ప్రియులారా, ఆయన వచ్చే వరకు మనం కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఏమి కలిగి ఉన్నాం? ప్రభు ఇచ్చిన రక్షణ వస్త్రం ప్రభు మనకి ఇచ్చాడు. అంతకుముందు మురికి జీవితంలాగా ఉన్న మనల్ని, మురికి వస్త్రాలతో ఉన్న మనల్ని, పాపపు జీవితాన్ని, పాప వస్త్రాలు తీసివేసి యేసు రక్తంలో కడిగి పరిశుద్ధపరిచి ఆయన మహిమ వస్త్రాలు, మరి పరిశుద్ధమైన వస్త్రాలు, నీతి వస్త్రాలు మనకు ధరింపు చేశాడు. వాక్యమైన ఉదక స్నానం చేత యేసు రక్తంలో కడగబడి మనం మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నాం, ముంచబడ్డాం. బాప్తిసం తీసుకున్నప్పుడు మనం ఇలా నీళ్ళలో మునిగామంటే ఒకసారి మునిగిన తర్వాత మన పాత జీవితం అంతా కూడా, పాప జీవితం అంతా కూడా, పాప వస్త్రాలు తొలగించబడి పరిశుద్ధమైన వస్త్రము, మహిమ వస్త్రంతో పరిశుద్ధులుగా దేవుడు తీర్చాడు. నూతన సృష్టిగా దేవుడు మనల్ని పరిశుద్ధపరిచాడు. అయితే అక్కడి నుంచి మనం జాగ్రత్తగా జీవిస్తున్నాం లేదా? చూడండి, వైట్ వస్త్రాలు వేసుకోవడం ఎంత ముఖ్యమో ఆ వస్త్రాలు మురికి అవ్వకుండా చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. రక్షణ పొందితే ఎంత ముఖ్యమో పొందిన రక్షణ నిర్లక్ష్యం చేయకుండా ఆ పొందిన రక్షణ కాపాడుకోవటం కూడా అంతే ముఖ్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2:7 అంటున్నాడు, రక్షణ అనే కిరీటం అని గురించి చెప్తున్నాడు. రక్షణ అనేది ఒక కిరీటం అంటండి. రక్షణ కిరీటంగా దేవుడు మనకు ధరింపు చేశాడు. ఒక రాజుకి కిరీటం చాలా ప్రాముఖ్యమైంది. రాజు అధికారానికి, హోదాకి, అలాగే రాజు హుందాతనంగా ఎక్కడికి వెళ్ళినా సరే రాజుగా గుర్తించబడతాక ఒక కిరీటం అనేది ప్రత్యేకమైంది. రక్షణ కిరీటాన్ని మీకు పెట్టాడు, రక్షణ వస్త్రం మీకు ఇచ్చాడు, తెల్లని వస్త్రాలు ఇచ్చాడు, పరిశుద్ధపరిచాడు. కలిగిందని గట్టిగా పట్టుకోమంటున్నాడు. ఈరోజు మనకు కలిగిన విశ్వాసం గట్టిగా పట్టుకోవాలి, మనకు కలిగిన రక్షణ గట్టిగా పట్టుకోవాలి. మనం ఏమి నమ్ముతున్నాం?
యేసుక్రీస్తు ఏ విధంగా మనం నమ్మాం, వాడిని గట్టిగా పట్టుకోవాలి. వాక్యానుసారంగా మనం జీవిస్తూ మనం ఏ సిద్ధాంతం మీద నమ్మి ఉన్నాము, ఏ వాక్యమైన పునాది మీద మనల్ని నిర్మించి మనం కట్టి ఉన్నారో మన పునాది జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాక్యం అనే పునాది మీద, క్రీస్తు అనే బండ మీద, వాక్యం మీద కట్టబడిన మనం, ప్రతిష్ఠించబడిన మనము ఆ వాక్యానుసారంగా జీవిస్తూ తప్పుడు బోధలు, తప్పుడు సిద్ధాంతాలు పడిపోకుండా వాక్యానుసారంగా జీవిస్తూ మన విశ్వాసాన్ని పాడు చేసే వాటిపై లక్ష్యం ఉంచకుండా మనము వాక్యం మీద లక్ష్యం ఉంచుతూ ముందుకు సాగాలి. రోజు రోజు కూడా మన విశ్వాసం పెరగాలి, రోజు రోజు కూడా మన భక్తి పెరగాలి, రోజు రోజు కూడా పొందిన రక్షణ మన జాగ్రత్తగా కాపాడుకోవాలి. రాకడ సూచనలో మనుషులు ఎలా ఉంటారు? మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్ష గలవారు, బెంకంలో ఆడవారిలాగా ఉన్నారు. అక్రమిస్తున్న ప్రేమ చల్లారిపోతుంది. దేవుని కంటే సుఖాన్ని ఎక్కువ ప్రేమించేవారు. ప్రకటన 22 అధ్యాయం 11-12 వచనంలో అన్యాయం చేయవాడిని అన్యాయం చేయనిము, అపవిత్రను అట్లే అపవిత్రగా ఉండేము, పరిశుద్ధిని ఇంకా పరిశుద్ధిగా ఉండేము, నీతిమంతుని ఇంకా నీతిగా ఉండేము అని. కారణంటే వాని వానికి వీళ్ళు చెప్పిన బహుమానం ఇవ్వటం కోసం, జీతం ఇవ్వటం కోసము అది త్వరలో రాబోతుందని వాక్యం సెలవిస్తుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చూసినట్లయితే వాళ్ళు మందిరికి వెళ్తున్నారు కదా, వాళ్ళు పాపం చేస్తున్నారు, వారు దేవునిలో సాగట్లేదు, అవిశ్వాసంగా ఉంటున్నారు, వారు ప్రార్థన చేస్తున్నారు కానీ వారు చెడు కార్యాలు చేస్తున్నారు. వారి గురించి వీళ్ళ గురించి నీకెందుకు? నీ భక్తి నీది, నీ విశ్వాసం నువ్వు కాపాడుకో, నువ్వు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. చాలామంది అంటారు కదా, ప్రార్థనకి వెళ్తున్నాం కానీ ఏం మేలు జరగట్లేదు. ఎవరన్నా సహోదరి అడిగి, అమ్మ ప్రార్థనకి ఎందుకు రావట్లేదు అక్క అని అడిగినప్పుడు సహోదరితో అంటారు, వెళ్తున్నాం కానీ అన్ని బాధలే, వెళ్తున్నాంలే, చేస్తాంలే, ఏం చేసినా కానీ మేలు జరగట్లేదుగా, ఏం చేస్తాంలే అంటే అవిశ్వాసం వచ్చేసింది, నిర్లక్ష్యం వచ్చేసింది. సమయానికి రావట్లేదంటే, టైం అయిపోయినాక మందిరికి వెళ్ళట్లేదంటే వెళ్ళొచ్చులే అని ఎప్పుడైతే నీకు మనసు వస్తుందో అవిశ్వాసం వచ్చేస్తుంది, నిర్లక్ష్యం వచ్చేసినట్టే, నీకు ఆసక్తి తగ్గిపోయింది. ఎందుకోసమంటే తిమోతి రాసిన పత్రికలో అంటాం కదా, అంచుకాలంలో మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్ష గలవారు, దేవుని కంటే సుఖం ఎక్కువ ప్రేమించేవారు, సజ్జన ద్వేషులు, నీతిని ద్వేషించి మరి పాపాన్ని ప్రేమించే వాళ్ళు చూస్తాం. అంటే ఆసక్తి తగ్గిపోయిన వాళ్ళు చూస్తామండి. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో మన విశ్వాసం మన జాగ్రత్తగా కాపాడుకో. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మనుషులు ఉంటున్నారు. ప్రేమ చల్లారిపోతుంది, ఆసక్తి తగ్గిపోతుంది. అంత్యకాలంలో విశ్వాసులు విశ్వాసం కనుగొంటుందని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన భక్తి ఎలా ఉంటుంది? అందుకే యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాను. మీరు ఎలా అన్నా ఉండండి, మీరు ఎవరినైనా సేవించండి, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాను. అంటే నీ భక్తి నీదే, నీ విశ్వాసం నీదే. వాళ్ళంక వీళ్ళంక చూసి దేవునిలో ఆత్మీయంగా దిగజారిపోయిన, ఆత్మీయంగా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయిన వారిని చూసి నీ విశ్వాసం ఎందుకు పోగొట్టుకుంటావు? నీ భక్తిలో ఎందుకు చల్లారిపోతావు? వాళ్ళు వెళ్తున్నారుగా, పాపం చేస్తున్నారుగా, వారు దేవునిలో సాగుతున్నారుగా, వాళ్ళు ఇలాంటి పాపం చేస్తున్నారు, ఇలాగే వారు మోసాలు చేస్తున్నారు అంటే వీడికి కూడా మోసం చేయాలని ఉంటుంది.
ఈయన కూడా పాపం చేయాలని ఉంటుంది. అందుకని వారి మీద వీరి మీద చెప్తూ అవిశ్వాసంగా మాట్లాడుతూ కుంటి సాకులు చెప్తూ ఆత్మీయంగా భ్రష్టత్వం కూడా మాటలు మాట్లాడుతున్నాం. అందుకని ప్రభు మాట్లాడుతున్నాడు, యేసు అతి త్వరలో రాబోతున్నాడు. అయితే సంఘం సిద్ధపడాల్సిన సమయం ఆసన్నమైంది. అయితే సిద్ధపడుతూ ఉండాల్సిన సంఘము ఈరోజు ఎలా ఉంటుంది? బుద్ధిగల కన్యకలు 5, బుద్ధి లేని కన్యకలు 5. చూస్తుంటే 10 మంది సిద్ధపడ్డారు. పెండ్లి విందుకు ఆహ్వానించబడిన సంబంధం 10 మంది సిద్ధపడ్డారు. అయితే వరుడు రావటం ఆలస్యమయ్యేసరికి మరి 5 కునికారు, సిద్ధపాటు లేకున్నారు. 5 కన్యకులు సిద్ధపాటు లేకున్నారు. దివిటీలో నూనె అయిపోయింది. ఆ సమయానికి మెలకు లేకుండా కునికిపాటుకు వచ్చారు, సిద్ధపాటు లేకుండా ఉన్నారు. కానీ ఈలో పెళ్లి కుమారుడు రానే వచ్చారు. సిద్ధపడిన 5 పెళ్లి విందులోకి వెళ్ళారు. కానీ ఆ తర్వాత తలుపులు వేయబడ్డాయి. తర్వాత ఎంత తలుపులు కొట్టి ఎంత బాదుకున్నా లబోదీవుని ఏడ్చినా కానీ ప్రయోజనం లేదు, తలుపులు వేయబడ్డాయి. సిద్ధపడిన వారు పెళ్లి విందులోకి వెళ్ళారు, సిద్ధపడకుండా లేకుండా. వాస్తవానికి 10 మంది సిద్ధపడ్డారు, 10 మంది మరి రక్షణ పొందినవారు 10 మంది. కానీ 5 ఆ సమయానికి నిర్లక్ష్యకున్నారు, ఆ సమయానికి కునిపాటు కలిగినారు. దివిటీలో నూనె లేదు, సిద్ధపాటు లేకుండా వారు విడిచిపెట్టబడ్డారు. అందుకంటారు కదా, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన అలా ఎలాగ తప్పించుకుంటాం? సిద్ధపాకుండా లేకుండా ఉంటే, మనం మెలకువ లేకుండా ఉంటే మనం విడిచిపెట్టబడతాం. అతి త్వరలో ప్రభు రాబోతున్నాడు. ఆలోచిస్తున్నట్లయితే ఇక్కడి నుంచి మనం హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళాలి అయితే టికెట్ తీసుకోవాలండి. టికెట్ తీసుకోవటం ముఖ్యమైనది. తర్వాత ఆ టికెట్ తీసుకున్న తర్వాత మరి లక్ష్యం చేరే వరకు కూడా, అంటే నీ గమ్యం చేరే వరకు కూడా, మళ్ళీ హైదరాబాద్ దిగే వరకు కూడా ఆ తీసుకున్న టికెట్ని గట్టిగా పట్టుకోవాలి, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆ టికెట్ తీసుకోవటం ఎంత ముఖ్యమో తీసుకున్న టికెట్ని జాగ్రత్తగా నీ దగ్గర దాచుకోవటం, భద్రపరచుకోవటం అంతే ముఖ్యం. పెండ్లి విందుకు పిలువబడ్డారు, పెండ్లి వస్త్రం వేసుకున్న వాళ్ళందరూ పెండ్లి విందులో ఉన్నారు. కానీ ఆ చివర ఒక మూల పెండ్లి వస్త్రం లేకుండా మలిన వస్త్రంతో ఉన్నాడు. పెండ్లి వస్త్రం లేకుండా వ్యక్తిని యజమానుడు వచ్చాడు కదా, ఈ వ్యక్తిని కటిక చీకటి గల బిలంలో పడవేయమని చెప్పి పెండ్లి వస్త్రం లేకుండా మళ్ళీ వస్త్రంతో సిద్ధపాకం లేకుండా ఉన్న వ్యక్తిని పారవేశారు. ఈరోజు జాగ్రత్త, అతి త్వరలో ప్రభు రాబోతున్నాడు. అందుకంటాడు కదా ప్రకటన 2:10లో, ఇదిగో నేను అతి త్వరలో రాబోతున్నాను, వారు మిమ్మల్ని శోధించి శ్రమలో తీసుకెళ్ళబోతున్నాడు, 10 దినాల వరకు శ్రమలు కలగబోతున్నాయి, మరణం వరకు నమ్మకుండి నేను మీకు జీవకిరీటం ఇస్తా అంటాడు. అంటే మరణం వరకు నమ్మకం ఉండాలి. ఎందుకోసం అంటే నమ్మకుంటేనే దేవుళ్ళు, నమ్మకమైన వరకు మెండుగా దేవుడు దీవెనలు ఇస్తాడు. కలిగిందని గట్టిగా పట్టుకోవాలి. ఈరోజు చాలామంది నిర్లక్ష్యంగా ఉంటా ఉంటారు. చిన్న జాబేగా, ఆ చిన్న జాబేగా ఏం చేస్తాంలే అని చెప్పి నిర్లక్ష్యంగా టయానికి వెళ్ళిపోతాం, దాన్ని సరిగ్గా పట్టించుకోపోతాం, మన బాధ్యత మనం సక్రమంగా చేయబోతాం, చేస్తూ ఉంటారు. చిన్న సంఘమేగా అని చెప్పి నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. సంఘంలో ఉన్న విశ్వాసాన్ని పట్టించుకోకుండా, అంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటుంది. చిన్న వ్యాపారమేగా అని చెప్పి సరిగ్గా డెవలప్ చేయకుండా, దృష్టి పెట్టకుండా చూసినట్లయితే చిన్నదేగా అని చెప్పేసి నిర్లక్ష్యంతో ఉంటా ఉంటారు. 10 మంది తలాంతుల గురించి చూస్తాం. తలాంతుల రూపంలో 5 తలాంతులు ఇచ్చారు, ఒకరికి 2 తలాంతులు ఇచ్చాడు, 5 తలాంతులు అభివృద్ధి చేసి 5 చేశాడు, 2 తలాంతులు అభివృద్ధి చేసి 4 చేశాడు. కానీ ఒక తలాంతు ఇచ్చిన వ్యక్తి ఏం చేశాడంటే దాన్ని పక్కన పెట్టేశాడు, దాన్ని పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేశాడు. ఎందుకులే దీనివల్ల ఉపయోగం ఉందిలే అని చెప్పి నిర్లక్ష్యంతో ఉన్నాడు. నిర్లక్ష్యంతో ఉండటం వల్ల ఏమైందంటే నమ్మకం ఉన్న వ్యక్తులు, తలాంతులు అభివృద్ధి చేసిన వ్యక్తులు బలా నమ్మకమైన మంచి దాసుని కితాబు పొందారు, బిరుదు పొందారు. కానీ ఇతను చివరికి ఉన్నదాన్ని కూడా పోగొట్టుకుని చెడ్డ దాసుగా మిగిలిపోయాడు. చూసినట్లయితే ఈరోజు మనకు కలిగిన కిరీటాన్ని, కలిగిన వస్త్రాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోవాలి. ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు మన పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం, ట్రాఫిక్లో వెళ్తున్నాం. ఆ పిల్లల్ని చేయి పట్టుకుని తీసుకెళ్తున్నప్పుడు మనం గట్టిగా చేయి పట్టుకున్నంత వరకు, ఆ పిల్లోడు తండ్రి చేయి పట్టుకున్నంత వరకు మరి చక్కగా గమ్యం చేస్తాడు. ఒకసారి సడన్గా చేయి వదిలేస్తే, పిల్లోడు పట్టుకున్నాను గట్టిగా వదిలేస్తే యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంటుంది. సడన్గా బండ్లు వచ్చేసి వాహనాలు గుద్దేస్తాయి. ఒకవేళ బురదున్నా, అక్కడ ఎదురుకున్న గోతున్నా గోతులో పడిపోయే అవకాశం ఉంటుంది. బురద ఉంటే జారిపోయే అవకాశం ఉంటుంది. కారణం అంటే తండ్రి చేయి పట్టుకోవాలి గట్టిగా. కానీ అంటే పిల్లవాడు అతనికి తెలీదు. ఆ పిల్లవాడు తండ్రి చేయి పట్టుకుంటే లక్ష్యం చేరతాడు. ఈరోజు యేసు అతి త్వరలో రాబోతున్నాడు. సంఘము మెలకువతో ఉండాల్సిన వారు, సిద్ధపడాల్సిన వారు. సంఘం ఎలా ఉంటుంది ఈరోజు? ప్రకటన గ్రంథంలో 7 సంఘాల గురించి చూస్తున్నాం. అక్కడ ఒక్కొక్క సంఘం ఒక్కొక్క సంఘం ఒక్కొక్క సంఘం ఒక పరిస్థితి అక్కడ రాస్తున్నారు. ఒక్కొక్క సంఘం ఒక్కొక్క పరిస్థితిలో ఉంది. ఈరోజు అలాంటి పరిస్థితి ఒకవేళ మన సంఘంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉందేమో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో ఎఫెసీ సంఘం గురించి సెలవిస్తున్నాడు. ఎఫెసీ సంఘం యొక్క పరిస్థితి ఏంటంటే, అయినను మొదట నీకున్న ప్రేమను నీవు వదిలేతివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపాల్సి ఉంది. నీవు ఏ స్థితిలో పడితే ఒక జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది మొదటి క్రియ చేయి. ఎఫెసీ సంఘం మీద తప్పు మోపుతున్నాడు. తన తప్పుది ఏంటి, తన స్థితి ఏంటంటే మొదటి ప్రేమ వదిలేసింది. మొదటి ప్రేమ లేదు. అందుకని మొదటి ప్రేమ ఏదైతే విడిచిపెట్టేసావో ఆ ప్రేమ మళ్ళా నువ్వు పట్టుకోవాలి. ఒకటి ఏ స్థితిలో పడితే అది జ్ఞాపకం చేసుకుని తర్వాత మారు మనసు పొంది మొదటి క్రియలు చేయాలి. లేకపోతే దీపస్తంభం తీసివేస్తా అంటున్నాడు. మొదటి క్రియలు చేయాలి. ఒకటి ఏ స్థితిలో పడ్డావు జ్ఞాపకం చేసుకోవాలి, మారు మనసు పొంది మళ్ళీ మొదటి క్రియలు చేయాలి. మొదటి ప్రేమ చూసినట్లయితే మందిరికి వచ్చిన రక్షణ పొందిన కొత్తలో ప్రార్థన అంటే ముందుండేదానివి, సువార్త కూటాలంటే ముందుండే వ్యక్తివి, దేవునికైనా పరిచయం చేయాలన్నా, దేవునికైనా ప్రత్యేకంగా గుప్పులు ఇప్పాలన్నా అన్నింటిలో ముందుండే వ్యక్తివి, వ్యక్తిగత సువార్త చేయాలన్నా అనేక మందిని నీతో పాటు ఎంతోమందిని మందిని నడిపించావు ఆసక్తితో. నువ్వు వస్తూ అనేక మంది మందిని నడిపించావు. ఎంత ఆసక్తిగా ఉండేవాడిని. ప్రార్థన అంటే ముందు వరుసలో ఉండే వ్యక్తి. ఈరోజు ఆ ప్రేమ నీలో ఉందా? ఆ విశ్వాసం నీలో ఉందా? ఆ భక్తి నీలో ఉందా? ప్రభుతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఈ పెళ్ళైన కొత్తలో నూతన వధువరులు మరి పక్క పక్కనే చేయి పట్టుకుని వెళ్తూ ఉంటారు. రోడ్డు మీద వెళ్తుంది, ఎంత ముచ్చట చేస్తారు చూసినట్టే వారి మధ్యలోంచి ఈగలు కూడా వెళ్ళలేము, అంతగా పక్క పక్కనే వెళ్తూ ఉంటారు రాసుకుని బస్సు. మరి ఒక సంవత్సరం తర్వాత భర్త ఎదురుంటాడు, భార్య అర కిలోమీటర్ వెనకాల ఉంటాడు. చూసినట్లయితే కారణం అంటే సంవత్సరం వచ్చేసరికి ప్రేమ తగ్గిపోయింది, గ్యాప్ వచ్చేసింది. ప్రేమ తగ్గిపోయి గ్యాప్ వచ్చేసింది. కారణం అంటే చేయి పట్టుకోవడం కాదు కదా, దూరం దూరం పెరిగిపోయింది. కారణం అంటే మొదటి ప్రేమ, ఫస్ట్ లవ్, మొదటి ప్రేమ, పెళ్ళైన కొత్తలో ఉన్న ప్రేమ తర్వాత తర్వాత తగ్గిపోయింది, చాలా తగ్గిపోతుంది చాలామంది కుటుంబాల్లో. రక్షణలు పొందిన కొత్తలో ఉన్న ప్రేమ ఈరోజు నీలో ఉందా? మొదట మరి ఉన్న ప్రేమ వదిలితివి, ప్రేమ చలారిపోతుందేమో. ప్రభునితో మాట్లాడుచున్నాడు. ఈరోజు నీ స్థితిని గ్రహించి మారు మనసు పొందాలి. రెండో సంఘం చెప్తున్నాడు, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20 వచనంలో తుయతైర సంఘం గురించి చెప్తున్నాడు. తుయతైర సంఘం యొక్క పరిస్థితి ఎలా ఉంచి చూస్తే, ఆయనను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తని చెప్పుకుంటున్న యెజెబెలు స్త్రీని నీవు ఉండవచ్చున్నావు, జారత్వము చేయుటకు విగ్రహాలు బలిచ్చిన వాటిని తినుటకు అది దాసులకు బోధించిన వాటికి మోసపడుచున్నదని వాక్యం సెలవిస్తుంది. తుయతైర సంఘ పరిస్థితి సెలవిస్తున్నాడు. ఏంటంటే అక్కడ తన స్థితి ఏంటంటే, ఒకటి విగ్రహాలు బలిచ్చిన వాటిని తినటము, జారత్వం వాటికి చోటిస్తూ, విగ్రహాలు బలిచ్చిన వాటిని పూజిస్తూ, యెజెబెలు స్త్రీ, యెజెబెలు ఆత్మ పనిచేస్తుంది అక్కడ. యెజెబెలు ఆత్మ ఎవరంటే పాత నిబంధనలో అహాబు రాజు భార్య, దేవుని సేవకుల్ని ప్రవక్తల్ని చంపించింది. అలాగే విగ్రహాలు బలిచ్చిన వాటిని తినేలాగా చేస్తూ, పాపాన్ని ప్రోత్సహిస్తూ, మరి జారత్వానికి మరి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది, పాపాన్ని ప్రోత్సహిస్తూ ఏమవుతుంది చూసినట్లయితే ఈరోజు యెజెబెల్ ఆత్మ చూసినట్లయితే ఈరోజు సంఘాలు చాలా చోట్ల చూస్తున్నామండి. యెజెబెల్ ఆత్మ అంటే పర్వాలేదు, ఏం పర్వాలేదులే అంటే దొంగ ప్రవచనం చెప్తూ, దొంగ బోధలు చెప్తూ, తప్పుడు సిద్ధాంతం లేని దాన్ని ప్రేరేపిస్తూ ప్రోత్సహిస్తూ ఈరోజు చాలా చోట్ల చూస్తున్నాం మనం. బంధువుల ప్రీతిని పోగొట్టుకోకుండా, సొంత వారిని పోగొట్టుకోకుండా, మొహమాటం కోసం వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, సొంత వాళ్ళు బంధువు వాళ్ళు అయిన వారని చెప్పి వారి విగ్రహాలు ఇచ్చిన వాటికి మరి వెళ్ళిపోతూ, విగ్రహాలు బలిచ్చిన వాటిని వాళ్ళతో పాటు వెళ్ళి తినేస్తూ, వెళ్ళరాని చోటకు వెళ్తూ, వెళ్ళరాని స్థలానికి వెళ్ళిపోతూ, వారి ఆచారాల్లో పాల్గొంటూ, వారి వివాహాల్లో పాల్గొంటూ, వారితో పాటు కలిసిపోయి వెలుగు చీకటి పొత్తేది వాక్యం సెలవిస్తుంది. మరి లోకంతో కలిసిపోయి, అన్యులతో కలిసిపోయి, వారి ఆచారాల్లో దినాలకి, అలాగే వారి బంధువులు చనిపోయినప్పుడు విగ్రహాలు బలిచ్చిన వాటి తింటూ, వారి ఆచారాల్లో పాల్గొంటూ ఏమనుకుంటారని చెప్పి చిన్నదేగా పర్వాలేదని చెప్పి, అంటే కాంప్రమైజ్ అయిపోయే భక్తి అనమాట. పర్వాలేదని చెప్తే ఏం పర్వాలేదని చెప్పి పాపాన్ని ప్రోత్సహిస్తూ, పాపాన్ని ఖండించుకున్న పాపాన్ని ప్రోత్సహించే ఆత్మ అండి యెజెబెల్ ఆత్మ. ఆలోచన చేసినట్లయితే ఈరోజు అలాంటి స్థితిలో ఉన్నామేమో, అలాంటి స్థితిగతిలో రాజీపడి భక్తులు రాజీపడిపోయి మరి ఈ స్థితిలో ఉన్నామేమో. ప్రభునితో మాట్లాడుచున్నాడు. విగ్రహాలు బలిచ్చిన వాటికి, జారత్వానికి, పాపానికి దూరంగా ఉండాలి. విగ్రహాలు బలిచ్చిన వాటికి తినకుండా, అపవిత్రపరచుకోకుండా, జారత్వానికి దూరంగా ఉంటూ మనం దేవునికి దగ్గరగా ఉండే వ్యక్తిలాగా ఉండాలి. ఒకవేళ అలాంటి పరిస్థితిలో ఉన్నామో ప్రభునితో మాట్లాడుతున్నారు. లేకపోతే ఏ స్థితిలో పడితే జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభు త్వరలో రాబోతున్నాడు. నా సిద్ధపాటు కలిగి ఉంటున్నాం ఈరోజు. మరొక సంఘం చూస్తున్నాము, సార్దీస్లో ఉన్న సంఘం సెలవిస్తున్నాడు. అక్కడ సార్దీస్లో ఉన్న సంఘ పరిస్థితి చూస్తే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడుట లేదు. చూసినట్లయితే సార్దీస్లో ఉన్న సంఘం చెప్తున్నాడు, దేవుని ఎదుట తన ఆమె క్రియలు, దేవుని ఎదుట వారి క్రియలు సంపూర్ణంగా కనబడట్లేదంట. చూసినట్లయితే అంటే అసంపూర్ణమైన భక్తి, అసంపూర్ణమైన విశ్వాసులు చాలామంది చూస్తాం ఈరోజు. విశ్వాసుల్లో అసంపూర్ణమైన భక్తి అంటే ఏదో మేలు కోసం వస్తూ ఉంటారు దేవుని దగ్గరికి, పూర్తిగా సంపూర్ణంగా దేవునికి లోబడరు, సంపూర్ణంగా దేవునికి అప్పగించుకోరండి. తొక్కుడు బిళ్ళ ఆడినట్టు, తొక్కు బిళ్ళ ఆట ఆడినట్టుగా అక్కడ ఒక గంతు, అక్కడ ఒక గంతు, అక్కడ కాసేపు ఇక్కడ కాసేపు. ఆలోచన చేసినట్లయితే మరి ఏదో లాటరీ వేసినట్టుగా దేవుడు ఈ సంతానం ఇస్తే, ఈ జాబ్ ఇస్తే, ఆ ఉద్యోగం వస్తే, ఆ మేలు జరిగితే దేవునిలోకి సాగుదాం అని చెప్పి పై పైన భక్తిలో, లోతైన భక్తిలోకి రారు. పాదాల లోతు, మోకాళ్ళ మొలలోతు, ఈతల పొంగిపొర్లే మునిగితేలే అనుభవంలో, పొంగిపొర్లే అనుభవంలోకి సంపూర్ణ భక్తులకు రావాలి. లోతైన భక్తులకు వచ్చి సంపూర్ణంగా దేవునికి సమర్పించుకొని వాక్యం సెలవిస్తుంది. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే అసంపూర్ణంగా చూసినట్లయితే వ్యాపారం చేసిన మధ్యలో ఆపేస్తూ ఉంటారు, సేవలోకి వచ్చిన మధ్యలో ఆపేస్తూ ఉంటారు. అలాగే మరి దేవునిలో కూడా పూర్తిగా దేవునిలోకి రారండి ప్రియులారా. అంటే సంపూర్ణం చేయలేరు భక్తిలో, అసంపూర్ణ భక్తి అనమాట. ఏదో పండగ క్రైస్తవులాగా ఏదో కష్టాలు వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తూ ఉంటారు. అంటే సంపూర్ణంగా దేవునికి లోబడరు. చూడండి, క్లాత్ ఉందనుకోండి, ఈ క్లాత్ మరి మంచిగా ప్యాంట్ షర్ట్ కుట్టాలంటే ఆ యజమానికి, ఆ టైలర్కి పూర్తిగా సంపూర్ణంగా ఆ క్లాత్ని ఇచ్చేయాలి. పూర్తిగా ఆ క్లాత్ అప్పిస్తే మంచిగా మంచి ఆకారంతో మంచిగా దాన్ని ప్యాంట్ షర్ట్ చక్కని రూపంలో కుడతాడు. అంతేగాని మంచి ప్యాంట్ షర్ట్ కుట్టమని చెప్పి దాన్ని తగ్గ క్లాత్ ఇవ్వకుండా, సంపూర్ణంగా క్లాత్ ఇవ్వకుండా మరి కొద్దిగానే క్లాత్ ఇస్తే, అంటే పూర్తిగా ఇవ్వకపోతే ఆ యొక్క యజమానుడు దానికి కావాల్సిన రూపం తీసుకోలేడు. అలాగే దేవునికి కూడా మనం సంపూర్ణంగా అర్పించుకోవాలి. అందుకే అంటాడు, సజీవ యాగంగా మీ శరీరాలను సమర్పించమని వాక్యం సెలవిస్తుంది. సజీవ యాగంగా సమర్పించుకోవాలి పూర్తిగా దేవునికి. బ్రతుకుటకిస్తే చావైతే లాభం అని చెప్పి పూర్తిగా దేవునికి లోబడాలి. అంతేగాని ఎదురు మేలు కోసం వచ్చి మేలు జరిగితే దేవుడు, మేలు జరగకపోతే దేవుడు కాదని చెప్పి అసంపూర్ణంగా పూర్తిగా దేవునిలోకి సాగకుండా పై పైన భక్తుల్లోకి వెళ్తే మనం ఏ మేలు పొందుకోలేం లేదా. అందుకని సంపూర్ణంగా నీ క్రియలు సంపూర్ణంగా నాకు కనపట్టలేదు అంటున్నాడు. నువ్వు సంపూర్ణంగా దేవునికి లోబడుతున్నావా? మన క్రియలు చూసినట్లయితే ఈరోజు మనము సంపూర్ణంగా దేవునికి లోబడితే దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడు. ఎందుకోసమంటే దాన్ని సెలవిచ్చు కదా, నమ్మకంగా ఉన్న వారికి దేవుడు మెండుగేస్తాడు. చిన్న వ్యాపారమేగా, చాలామంది జీవితంలో ఈరోజు నిర్లక్ష్యం అండి. చిన్న వ్యాపారమేగా, చిన్న జాబేగా, చిన్న సంఘమేగా అని చెప్పి నిర్లక్ష్యంగా ఉంటా ఉంటారు. నిర్లక్ష్యంగా ఉండదు, కానీ చిన్న దాంట్లో నమ్మకం ఉండు, కొంచెంగా నమ్మకం ఉండు, నేను గొప్ప వాటిని ఇస్తానని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కొంచెం నమ్మకం ఉంటే దేవుడు శ్రేష్టమైన వాటిని ఇస్తాడు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది యోబు గ్రంథంలో, మొదటి నీ స్థితి కొద్దిగాను తుదకు, మొదటి నీ స్థితి కొద్దిగా ఉన్నాను తుదకు నీవు మహావృద్ధిలోకి వెళ్తావు. నమ్మకం ఉంటే నమ్మకంగా దేవుని సన్నిధిలో నీ వ్యాపారాన్ని, సంఘాన్ని, నీ కుటుంబాన్ని, జాబుని ఏదైతే దేవుడు కొంచెం చిన్నదే ఇచ్చినా ఆ చిన్న దాంట్లో నమ్మకం ఉండు. దేవుడు మరి ఇందాక చెప్పాను కదా, 2 తలాంతులు, 5 తలాంతులు, 2 తలాంతులు ఇచ్చిన వారు అభివృద్ధి చేసుకున్నారు, నమ్మకంగా ఉన్నారు. దేవుడు వారిని నమ్మకం, బలా నమ్మకం దాసుడు అని చెప్పి దీవించాడు. ఒక తలాంతు ఇచ్చిన వాడు నిర్లక్ష్యంగా పట్టించుకోలేదు, అతడు ఉన్నదాన్ని కోల్పోయాడు. చూసినట్లయితే ఈరోజు నమ్మకంగా మనం జీవిస్తే, కొంచెంలో నమ్మకం ఉంటే, నమ్మకాన్ని భక్తి చేస్తే, యజమాని దేవునికి నమ్మకంగా ఉంటూ, సేవకుడికి నమ్మకం ఉంటూ, నీ సంఘంలో నువ్వు వెళ్తున్న సంఘంలో నమ్మకంగా సాగుతూ ఉంటే దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడు. నీ వ్యాపారం దీవించబడబోతుంది, నీ సంఘం దీవించబడబోతుంది, నీ చిన్న జాబు దేవుడు పెద్ద జాబుగా చేయబోతున్నాడు. నీ వ్యాపారం దేవుడు పెద్ద వ్యాపారంగా దీవించినాక, నీ సంఘాన్ని పెద్ద సంఘంగా చేయను కాక, పెద్ద సంఘాన్ని కాపురుగా చేయను కాక, నీకున్న కొద్ది జాబుని దేవుడు పెద్ద జాబ్గా చేయబోతున్నాడు. ఇంక్రిమెంట్స్ రాబోతుంది, మంచి శాలరీస్ రాబోతుంది, మంచి ప్రమోషన్ రాబోతుంది. దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడు. ఎందుకంటే నమ్మకంగా నువ్వు జీవిస్తే.
ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు ఎలా ఉంటున్నావు నువ్వు? సంపూర్ణ భక్తిలో ఉందా? ఇది అసంపూర్ణంగా ఉంటున్నావా? యేసు అతి త్వరలో రాబోతున్న మాట సత్యం. ఈరోజు చాలామంది మరి రాకడ విషయాలు చెప్పినప్పుడు నిర్లక్ష్యంగా ఉంటా ఉంటారు, అసంపూర్ణంగా ఉంటా ఉంటారు. నిర్లక్ష్యం. ఆనాడు నోవాహు ఆ యొక్క రక్షణ సువార్త తెలియజేసినప్పుడు జలప్రలయం రాబోతుంది, ఆ ఓడలోకి వచ్చిన రక్షించబడతారంటే మరి నిర్లక్ష్యంగా ఉన్నారు ప్రజలు. తినుతూ తాగుచూ రక్షణ సువార్త నిర్లక్ష్యం చేశారు, హేళన చేశారు. మరి నిర్లక్ష్యంగా ఉన్నవారు ఏమైపోయారంటే ఆ యొక్క మరి జలప్రలయంలో జలప్రలయం నాశనం అయిపోయారు. ఆ రక్షణ ఓడలోకి ఎవరైతే వచ్చి ఆ రక్షణ ఓడలోకి వచ్చిన నోవాహు నోవా కుటుంబం తప్ప ఆ యొక్క నిర్లక్ష్యంగా ఉన్న ప్రజలందరూ కూడా జలప్రలయంలో నాశనం అయిపోయారు. ప్రియులారా. కారణం ఏంటంటే నిర్లక్ష్యం. ఈరోజు చాలామంది జీవితం నిర్లక్ష్యం అండి. మందిరికి సమయం రావడంలో నిర్లక్ష్యం, దేవునికి పరిచయం చేసే విషయం నిర్లక్ష్యం, దేవుని సన్నిధిలో ముందుకు సాగే విషయం నిర్లక్ష్యం, దేవునికి ఇచ్చే విషయం నిర్లక్ష్యం. ఈరోజు అన్ని విషయాల్లో, ప్రార్థన విషయాల్లో, భక్తి విషయంలో, అన్ని విషయాలు నిర్లక్ష్యం. ఈరోజు ఒకవేళ దేవుడు కూడా ఈ బిడ్డకి నేను ఎందుకు మేలు చేయాలి, ఎందుకు నేను ఆహారం ఇవ్వాలి, ఎందుకు నేను కాపాడాలని చెప్పి ఒక దేవుడు కానీ కునికి నిద్రపోతే మనం ఏమైపోతాం? ఒక్క క్షణమైన మనం విడిచిపెడితే మనం ఈ లోకంలో జీవించలేమండి. ఎందుకోసం అంటే ఒకవేళ మనకి శ్వాస ఇచ్చింది దేవుడే, ఈ శరీరానికి ఈ దేహానికి రూపిచ్చి మనకి శ్వాస, మనం పీలుస్తున్న శ్వాస దేవుడు ఇచ్చింది. ఒకవేళ దేవుడి కోపం వచ్చి వెనకే ఇలా వెనక్కి లాగాలనుకోండి, మన శ్వాసని ఆయన తీసేసుకుంటే మరి నరులారా తిరిగి రండి అని చెప్పి ఒకవేళ మనం పిలిస్తే, ఒకవేళ ఆయన ఇచ్చిన శ్వాస తీసేసుకుంటే, దీపస్తంభానికి తీసివేస్తే మన పరిస్థితి ఏంటి? ఆలోచన చేయాలి. దేవుడు కానీ నీ విషయం నిర్లక్ష్యంగా ఉంటే, నిన్ను దేవుడు మర్చిపోతే, దేవుడిని మర్చిపోతే, ఎన్నో మేలు పొంది దేవుడిని ఎన్నో మేలు పొంది దేవుడిని మర్చిపోతున్నావు, దేవుని సన్నిధి మర్చిపోతున్నావు, నిర్లక్ష్యంగా ఉంటున్నావు. ఒకవేళ దేవుడు నీ విషయం నిర్లక్ష్యంగా నిన్ను మర్చిపోతే నీ పరిస్థితి ఏంటి? నీ శ్వాస ఆయన ఇచ్చింది కదా, ఈరోజు నీకు కలిగినంత ప్రభు ఇచ్చింది. కనుక ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని మనం జాగ్రత్తగా సిద్ధపడాలి. యేసుక్రీస్తు అతి త్వరలో రాబోతున్నాడు. మరొక సంఘం చూస్తాం, ప్రకటన గ్రంథం 3:16 వచనంలో లవొదికయ సంఘం గురించి సెలవిస్తున్నాడు. అక్కడ లవొదికయ సంఘం యొక్క పరిస్థితి ఏంటంటే వెచ్చగా లేదంట, చల్లగా లేదంట, నిలువెచ్చని స్థితిలో ఉందంట. నిలువెచ్చని స్థితిలో ఉంది. నీ మొహం మీద ఉమి అని ఉద్దేశించి అంటున్నాడు. నిలువెచ్చని స్థితిలో ఉంది. చూడండి, అంటే ఈ యొక్క సంఘం పరిస్థితి ఏంటంటే దేవుడు కావాలి, లోకం కావాలి, దేవుడు కావాలి, రాజకీయం కావాలి, పాపం కావాలి, పరిశుద్ధమైన దేవుడు కావాలని చెప్పి రెండిట్లో ఉంటా చూస్తూ ఉంటారు. రెండు పడవల మీద కాలేస్తే ఏమైపోద్ది? రెండు పడవల మీద కాలేస్తే సముద్రంలో మునిగిపోతామండి. వెచ్చగా పూర్తిగా దేవుళ్ళో లేవు, లోకంలో లేవు, వెచ్చగా ఉండడం లేవు, చల్లగా లేవు, నిలువెచ్చని స్థితిలో ఉన్నావు. చూసినట్లయితే ఈరోజు ఇలాంటి స్థితిలో ఉంటే మనం ఎత్తబడగలుగుతామా? సంపూర్ణంగా దేవునిలోకి లేకుండా నిలువెచ్చని స్థితిలో ఉంటే, నిలువెచ్చని భక్తిలో ఉంటే, ఆత్మీయంగా మండుతూ ఉంటే ఏ రోగం, ఏ సమస్య, ఏ చీకటి మన దగ్గర రాలేదు. సార్ సెలవిస్తాను కదా, మండుతున్న పాత్రదోలికి ఈగలు, పురుగులు ఏది కూడా పశువులు వచ్చి మూతి పెట్టాలని ఒకవేళ పెట్టిన వాళ్ళ అవి మండుతున్న పాత్రకి ఆ వేడికి కాలిపోతాయండి. అది చల్లారిపోయినట్టుగా ఉంటే అన్నీ వచ్చి దాని మీద వాళ్తాయి, అన్నీ వచ్చి దాన్ని పాడు చేయాలని వస్తాయి. ఈరోజు చల్లారి స్థితి మరి ఆత్మీయహీనతకి స్థితి, ఆత్మీయ దిగజారిపోయిన తత్వానికి సాదృశ్యంగా ఉంది. మండాలి ఆత్మీయంగా, లెమ్ము తేజరిల్లుము అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. దేవుని కోసం మండాలి, ప్రకాశించాలి. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి మనము ఆత్మీయంగా ముందుకు సాగుతూ ఉండాలి. ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు? యేసు అతి త్వరలో రాబోతున్నాడు. ఈరోజు సిద్ధపడిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ప్రభునితో మాట్లాడుచున్నాడు. ఈరోజు చాలామంది స్థితి ఏంటంటే రా నిర్లక్ష్యంగా ఉంటారు, నిర్లక్ష్యం ధోరణి. రాకడ అతి త్వరలో రాబోతుందంటే నిర్లక్ష్యం, దొంగ వలె వస్తానని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు కొంతమంది మనుషులు అంతా నాకు తెలుసులే అంటే నా ఇష్టం, నా ఇష్టం అనే స్పిరిట్ పనిచేస్తూ ఉంటుంది. అంతా నాకు తెలుసు అని, అంతా నా ఇష్టం అని చెప్పి దేవుని చిత్తము దేవుని ఉద్దేశం ఉండవు, కానీ వారి ఇష్టం, వారి చిత్తం, వారు అనుకునేది నెరవేరాలనుకుంటారు. తల్లిదండ్రుల మాట వినరు, దేవుడి మాట వినరు, వాక్యం సెలవిస్తున్న మాట వినరు, దైవజనుని మాట వినరు. అంతా నా ఇష్టం అని చెప్పి నాకు తెలుసులే, అంతా నాకు తెలుసులే అనుకుంటారు. చివరికి ఏమీ తెలియదు. అంతా కోల్పోయిన తర్వాత చేతులు కాళ్ళు నాకు ఆకులు పట్టినట్టుగా లబోదిబోం అన్న తర్వాత లబోదిబోని ఏడ్చినా కానీ అంతా అయిపోయిన తర్వాత ప్రయోజనం లేదు. అందుకని అంటాడు కదా, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుంటావు. ఇది రక్షణ దినం, ఇదే మీకు అనుకూల సమయం. రెండు విషయాలు జ్ఞాపకం చేసుకో. ఆల్రెడీ రక్షణ పొందేవా? పొందిన రక్షణ జాగ్రత్తగా కాపాడుకో. మారుమనసు పొంది బాప్తిసం తీసుకుని నీవు జాగ్రత్తగా కాపాడుకో. ఆ కిరీటాన్ని జాగ్రత్తగా కాపాడుకో, విశ్వాసం జాగ్రత్తగా కాపాడుకో, భక్తిని జాగ్రత్తగా కాపాడుకో, రక్షణ జాగ్రత్తగా కాపాడుకో, వస్త్రాలు అపవిత్రం అవ్వకుండా కాపాడుకో, కలిగిందాన్ని గట్టిగా పట్టుకో. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రక్షణ పొందలేదా? ఇదే మీకు అనుకూల సమయం. నేడే రక్షణ దినము. హృదయమైన తలుపు తట్టుచుండగా హృదయం తలుపు తీసి ప్రభుని హృదయంలోకి ఆహ్వానించి, ప్రభువా నా హృదయంలో రా ప్రభు అని రక్షణ పొందు, రక్షణ పొందు. దేవుడు ఈ లోకంలో దీవెనతో పాటు నిత్యరాజ్యాన్ని, పరలోక రాజ్యం సదాకాలం ఉండే ఆ మహిమరాజ్యం నీకు సిద్ధపరిచాడు. లేకపోతే నిర్లక్ష్యంగానే ఉంటావా? అగ్ని ఆరదో, పురుగు చావదో, భయంకరమైన ఆ రెండో మరణంలో వెళ్ళే పరిస్థితి ఉంది. అందుకని ప్రియులారా, ఆ రెండో మరణంలో పాలు పొందకుండా నిత్యరాజ్యమైన పరలోక రాజ్యం యుగ యుగములు కూడా దేవునితో పాటు ఉండాలంటే, ఎత్తబడే గుంపులో ఉండాలంటే యేసు అతి త్వరలో రాబోతున్నాడు, జీతం ఇవ్వబోతున్నాడు, బహుమానం తీసుకుని రాబోతున్నాడు. వాడిని యేసు వధువు సంఘం ఎదుర్కొంటం కోసము సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపడితే ఎత్తబడతావు అని వాక్యం సెలవిస్తుందిగా. ఈరోజు సంపూర్ణంగా దేవునికి లోబడు. దేవుడు నిత్యరాజ్యం పరలోక రాజ్యంలో నువ్వు సిద్ధపడితే మరి పరలోకంలో ఎత్తబడి సదాకాలం ప్రభు రాజ్యంలో, మహిమ రాజ్యంలో సంతోషంగా ఉండే కృపను దేవుని ఇస్తాడు. అటు కృప దేవునికి దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, ఈ ప్రార్థన ఏకీస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశ్రయించండి. ఈ వాక్యం బిడ్డ చేతులు ఫలింపచేయండి ప్రభా. ఎవరు నిర్లక్ష్యం లేకుండా ప్రభా, కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకుని ప్రభా, ఒకవేళ ఈరోజు నీవు వస్తే ప్రభా, అయ్యా నేను ఎత్తబడతానని అయ్యా నిశ్చయంతో ఉండే కృపను దయచేయండి ప్రభా. ఈ ప్రార్థన ఏకీస్తున్న బిడ్డలు ఎలాంటి సమస్యలున్నా ఏసిన విడుదల కలుగుగాక. ప్రతి సమస్యపై జయము, ఆరోగ్య, ఆశము, క్షేమం దయచేసి మేలుతో నింపి దీవించమని యేసు నడుచున్నాం తండ్రి, ఆమేన్. ఇలాంటి వాక్యాలు మరిన్ని చూడాలంటే Yesulone Rakshana అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు దీవించును గాక. Praise Lord.
రాకడ సమయములో కడుబూర శబ్దముతో యేసుని చేరుకొని విశ్వాసము నీకుందా? రాకడ సమయములో కడుబూర శబ్దముతో యేసుని చేరుకొని విశ్వాసము నీకుందా? రావయ్య యేసయ్య వేగరావయ్యా, రావయ్య యేసునాథ వేగమే రావయ్యా, రావయ్య యేసయ్య వేగరావయ్యా, రావయ్య యేసునాథ వేగమే రావయ్యా. రాకడ సమయములో కడుబూర శబ్దముతో యేసుని చేరుకొని విశ్వాసము నీకుందా? విశ్వాసము నీకుందా? యేసయ్య రాకడ సమయములో ఎదురేగే రక్షణ నీకుందా?